Hello hi, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి ఫోర్ట్ వరంగల్లో. అండ్ ఈరోజు మీకు ఒక సరికొత్త వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఎందరికో ఎంతో సెలబ్రిటీగా నిలుస్తూ, వరంగల్లోనే ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచుతూ, అండ్ అందరికీ చిన్నపిల్లలకి స్పెషల్గా స్పెషల్ అట్రాక్షన్గా కనిపిస్తూ ఈవెంట్స్లో అల్లరిస్తున్న ఒక గ్రేట్ పర్సనాలిటీని ఇప్పుడు మీకు చూడబోతున్నాను. నాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది వాళ్ళతో కలవడానికి, మాట్లాడడానికి. మరి లేట్ చేయకుండా ఈరోజు ఆ స్పెషల్ పర్సన్ ఎవరో మీకు చూపించేస్తాను. హలో అండి, హాయ్.
Hi.
So ఈరోజు స్పెషల్ పర్సన్ చూసారు కదండి, this is Warangal teddy. So ఎన్నో ఈవెంట్స్లో మీరు చూసే ఉంటారు, ఎంతో మందిని అల్లరిస్తూ ఉండేవాళ్ళు వీరు. అండ్ వీళ్ళ పేరు కూడా warangal teddy అనే ఉంటుంది. సో మన వరంగల్లో ఇంత స్పెషల్గా ఇంత అట్రాక్టివ్గా కనిపించే ఈ teddyని చూడడానికి మాత్రం నేను చాలా ఎగ్జైట్మెంట్తో వచ్చానండి. మరి అంతే ఎగ్జైట్మెంట్తో మాట్లాడాలని కూడా నేను వెయిట్ చేస్తున్నాను. మరి ఈ teddyతో పాటు ఇంకో teddy కూడా ఉందండి. మరి ఫస్ట్ అయితే మనం ఫస్ట్ teddyని అయితే పరిచయం చేసుకుందాం. హలో అండి, మీ పేరు?
Hi ma'am, Anil Siddhamalla.
Okay, Anil Siddhamalla గారు ఈ warangal teddyగా ఎన్ని ఇయర్స్ నుండి ఉంటున్నారు?
Almost one and half year అవుతుంది ma'am.
Okay
One and half year నుండి teddy అనేది అయితే కంటిన్యూ చేస్తున్నాం.
ఓకే, ఇప్పటి వరకు ఎన్ని ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేశారు?
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఈవెంట్స్ వరకు అనుకుంటాం మ్యామ్. అంటే birthday events, first birthday events ఏదైతే ఉంటుందో అలా ఒక ట్వంటీ ఫైవ్ ఈవెంట్స్ వరకు కంప్లీట్ అయితే చేసాం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ warangal teddyగా ఉంటున్నప్పటి నుంచి మిమ్మల్ని ఏమని పిలిచేవారు జనరల్గా?
చాలామంది వరకు ఏంటంటే మన ఓన్ మన warangal teddy అనే ఫీలింగ్లోనే, అంటే మన వరంగల్లో ఒక teddy ఉంది, మన ఓన్ది అనే ఫీలింగ్తో హ్యాపీగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. మనది అనే ఫీలింగ్తో మాత్రమే తప్ప వేరే అన్నట్టు కాకుండా హ్యాపీగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడమైనా ఎక్కడికి వెళ్ళినా గుర్తుపట్టేస్తున్నారు. అంటే teddyతో వెళ్ళినా కూడా అరే మా warangal ఆరెంజ్ కలర్ ఒక teddy ఉంది అనే ఫీలింగ్లో వాళ్ళు ఉండిపోతున్నారు.
అసలు ఆరెంజ్ కలర్లోనే ఉండాలి teddy అని ఎందుకు అనిపించింది? అసలు కలర్ చూసింగ్ అనేది థాట్ ఎలా వచ్చింది? అంటే టెడ్డీస్ మనకు జనరల్గా చూస్తే బ్లాక్ ఉంటాయి, వైట్ ఉంటాయి, ఆరెంజ్ అనేది ఎందుకు అనిపించింది?
ఆరెంజ్ ఇది స్టార్టింగ్ ఎట్లా అంటే మేడం, ఇక్కడ లోకల్లో నేను ఇండియాలో చూశాను. ఇండియాలో ఎక్కడ teddy చూసినా కూడా ఆల్మోస్ట్ ఆరెంజ్ కలర్లో కాకుండా ఎల్లో కలర్లో ఉంటున్నాయి, లెమన్ ఎల్లో ఎల్లో. అలా కాకుండా ఒక ఇన్నోవేటివ్గా teddy అంటే ఆల్మోస్ట్ బ్రౌనిష్ ఈ కలర్లో ఉండాలి, చాక్లెట్ కలర్లో.
అవును.
అలా అయితేనే ఒక పర్సన్ అనేది హ్యాపీగా ఫీల్ అవ్వగలుగుతాడు, ఏ ఇది teddy అని.
ఓకే.
దాని థాట్లో ఈ యొక్క teddy ని పర్చేస్ చేయడానికి చైనాకి కూడా కాల్ చేసి అక్కడ నుండి కూడా ఇంపోర్ట్ చేసుకోవాలి అనే థాట్లో వెళ్ళిపోయాం. బట్ ఫైనల్గా ఎక్కడ ఏ కలర్ బ్రౌన్ కలర్ దొరకలేదు. దీనికి రిలేటెడ్గా ఉన్న కలర్ ఏదైనా ఉంది అనుకుంటే అది ఆరెంజ్ కలర్. సో దీన్ని పర్చేస్ చేయడం జరిగింది. అండ్ ఆరెంజ్ అనేది కూడా మన కాషాయానికి అండ్ సన్ రైజర్స్ హైదరాబాద్కి కూడా సిమిలర్గా ఉంటుంది కాబట్టి అన్నీ ఆలోచించి ఈ యొక్క కలర్ని చూస్ చేసుకోవడం జరిగింది.
అవును. సో ఇప్పుడు ఈ warangal teddyని ఎక్కువ సన్ రైజర్స్ అంటే ఎస్ఆర్హెచ్ వాళ్ళు చా- చాలా ఎగ్జైటింగ్గా చూస్తారనమాట. ఒక teddy గారు, అయితే ఇప్పుడు మీరు ఐపీఎల్లో ఉన్న ఎస్ఆర్హెచ్ వాళ్ళందరికీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయారు. సో ఆ, మీకు ఎస్ఆర్హెచ్ అంటే ఇష్టమా?
చాలా.
ఓకే, మీ ఫేవరెట్ ఐపీఎల్ టీమ్ ఎస్ఆర్హెచ్ అంటారు.
ఎస్ఆర్హెచ్ అంతే.
సో ఎస్ఆర్హెచ్ని కూడా దృష్టిలో పెట్టుకునే మనకి ఆరెంజ్ అనేది చూస్ చేసుకున్నారనమాట.
ఎస్ Yes అదే మెయిన్.
అంటే one of the reason.
అంటే అందులో కూడా అది కూడా ఒక రీజన్.
Okay,
మనకి ఎస్ఆర్హెచ్ అనేది ఆరెంజ్లో ఉంటుంది, మనం కూడా ఒక ఆరెంజ్ ఫైర్ ఆరెంజ్ family అవ్వచ్చు అనే ఒక థాట్తోని దీన్ని చూస్ చేసుకోవాల్సి వచ్చింది.
okay, sun Sunrisers.
Sunrisers Hyderabad.
Okay, so Warangal Sunrisers మాత్రం warangal teddy అంటారు.
Yes yes
ఆ, ఓకే, అసలు ఇప్పుడు జనరల్గా వెళ్తుంటారు కదా ఈవెంట్స్కి కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్కి, అప్పుడు మెయిన్గా కిడ్స్ రియాక్షన్స్ ఎట్లా అనిపిస్తాయి మీకు?
చాలా వాళ్ళు ఏంటంటే మెయిన్గా మనకి ఇక్కడ హ్యాపీ అనిపించేది కూడా అదే మేడం. అంటే ఏదైనా ఈవెంట్స్లోకి వెళ్తున్నామంటే మెయిన్ రీజన్ వాళ్ళు ఇన్వైట్ చేయడానికి కారణం కూడా చిన్నపిల్లలు ఆ ఈవెంట్లో ఉన్నారనుకోండి, ఆ ఫంక్షన్కి వస్తున్నారంటే అది ఎంత అయినా పర్లేదు మీరైతే ఖచ్చితంగా రావాలి అని వాళ్ళు అంటారు. మేము వెళ్ళినా కూడా మెయిన్గా హ్యాపీ ఫీల్ అయ్యేది ఆ చిన్నపిల్లలు మాత్రమే. అది చూడగానే మేము ఎంట్రీ ఇస్తే చాలు అక్కడ నుండే teddy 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 అని ఉరికొచ్చి పట్టుకోవడం. కొన్ని వీడియోస్ కూడా మీరు ఛానల్లో చూసే ఉంటారు, ఉరికొచ్చి పట్టుకోవడం ఒక ప్యూర్ లవ్ వాళ్ళ దగ్గర నుంచి అయితే మేము చూస్తున్నాం.
అవును. సో ఇప్పుడు ఏదైనా అకేషన్స్కి వెళ్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంటల్గా ఎలా ప్రిపేర్ అయ్యి వెళ్తారు? అంటే ఇప్పుడు నార్మల్గా ఉండడం వేరు, మీరు యాజ్ అ పర్సన్గా డైలీ ఉండడం వేరు.
ఎస్
సో ఈ గెటప్ వేసుకున్నప్పుడు మీలో ఎలాంటి చేంజెస్ వచ్చేస్తాయి?
అంటే మనం ఇక్కడ ఉన్నప్పుడు ఒక ప్రిపేర్ ఏదో ఒకటి అనుకుంటాం, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత వన్స్ teddy డ్రెస్ అనేది వేసుకున్న తర్వాత మనం అనుకున్నది వేరు, ఆటోమేటిక్గా బాడీ లాంగ్వేజ్, మన వే ఆఫ్, మనం ఉండే విధానం అంతా కూడా అంటే మనం ప్రిపేర్ అయిన దానికి ఆపోజిట్గా ఆటోమేటిక్గా మారిపోతుంది. ఇగో ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా, ఇలా మామూలుగా ఇట్లా ఉంటున్నాం
ఓకే ఓకే,
అలా.
సో అలాంటి చేంజెస్ వచ్చేస్తాయి అన్నమాట.
ఎస్ ఎస్
ఓకే, మీరు ఆల్మోస్ట్ ఒక చైల్డిష్ బిహేవియర్ అనేది మీలోకి ఎంటర్ అయిపోతుంది.
షూర్, ఖచ్చితంగా అది. అంటే వాళ్ళనే హ్యాపీ పరచడం కాదు, ఇది వేసుకోగానే ఆటోమేటిక్గా మనకు కూడా ఏంటంటే ఒక చిన్న పిల్ల చిన్న పిల్లల తత్వం ఎలా అయితే ఉంటుందో, వాళ్ళు ఎలా అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారో మేము కూడా ఆటోమేటిక్గా అదే ఎంజాయ్మెంట్ అయిపోతుంది.
ఓకే, సో teddy గారు, ఇప్పటి వరకు మీరు ఈవెంట్స్, అకేషన్స్ బాయ్ టెడ్డీగానే కాదు, మీకంటూ ఒక గర్ల్ teddy కూడా ఉంది. అండ్ ఆ గర్ల్ టెడ్డీని కూడా ఆ, మేము చూడాలనుకుంటున్నాము. సో మాకు పరిచయం చేస్తారా మీ గర్ల్ టెడ్డీని?
షూర్ షూర్ మేడం, తినే మా girl teddy, teddy teddy girl Bujji.
Okay, hello అండి. రియల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇప్పుడు కపుల్ teddy అన్నమాట వీళ్ళిద్దరు. సో కపుల్ టెడ్డీగా వీళ్ళు ఈవెంట్స్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి ఆ, మీ పేరు చెప్తారా?
శ్రవంతి.
ఓకే, శ్రవంతి గారు, ఆ, ఎలా ఫీల్ అవుతున్నారు గర్ల్ టెడ్డీగా?
చాలా హ్యాపీగా ఉంటుంది. చిన్నప్పుడు చేయాల్సిన అల్లరి పనులన్నీ teddy వేసుకున్నాక చేస్తున్నాను నేను మా హస్బెండ్ వల్ల.
ఓకే, మాకెందుకో జూనియర్ teddy రాబోతున్నట్టు అనిపిస్తుంది.
ఎస్ మ్యామ్, అవును.
ఓకే, ఎన్ని మంత్స్ మ్యామ్?
ప్రజెంట్ ఇంకొక వన్ వీక్ అవుతే నైన్ మంత్స్ పడతాయి.
ఓకే, వన్ వీక్ అయితే నైన్ మంత్స్ పడతాయి. సో ఓ, ఈ ఎయిట్ మంత్స్ నుంచి ఓన్లీ boyteddy రన్ అవుతుందా బయట?
ఆ, అవును మ్యామ్. బిఫోర్ ఏంటంటే నేను వేసుకునేది గర్ల్ teddy, boyteddy రెండు ఉండే. సో నేను కన్సీవ్ అయిన తర్వాత స్టార్టింగ్లో వేసుకున్నాను. తర్వాత ఇంకా ప్రజెంట్ ఓన్లీ boyteddy మాత్రమే నడుస్తుంది.
ఓకే, మళ్ళీ ఆ, తర్వాత మళ్ళీ విత్ జూనియర్ teddy ముగ్గురు వెళ్తారా ఈవెంట్స్కి?
ఎస్ మ్యామ్, అప్పుడు త్రీ టెడ్డీస్ అవుతాయి.
ఓకే, సార్, సో మనం అప్కమింగ్లో త్రీ టెడ్డీస్ని చూడబోతున్నాం అనమాట. ఓకే, కంగ్రాచులేషన్స్ మేడం మీకు.
Thank you, thank you so much.
Sir, మీకు కూడా congratulations.
Thank you ma'am.
So ఒక్కసారి boy teddy and girl teddy ఇద్దరు warangal టెడ్డీస్ మా warangal darshan ఛానల్కి హాయ్ చెప్పండి.
హాయ్.
సో మీ మ్యారేజ్ జరిగి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
One year one year దాటి వన్ మంత్ దగ్గరికి వస్తుంది.
ఓకే, వన్ ఇయర్ దాటింది. ఓకే, లవ్ మ్యారేజా arrange marriage?
Love marriage.
Okay, so love teddies అన్నమాట వీళ్ళు. సో ఇంతసేపు మనకి సర్ప్రైజ్ లో ఉంచారు వీళ్ళ లవ్ టెడ్డీస్ కూడా. సో వీళ్ళ లవ్ ట్రాక్ అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు సార్?
నేనే.
గెస్ చేసాము. ఓకే, సో తర్వాత అరేంజ్ చేశారా మరి marriage?
Yes ma'am, ten years love.
Oh my god.
After five ఇయర్స్కి ఇంట్లో తెలిసింది. ఫైవ్ ఇయర్స్ స్ట్రగుల్స్ తర్వాత మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేశారు. So March thirty మొన్న జరిగింది first anniversary.
Okay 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 so one year anniversary అయిపోయిందనమాట.
అయిపోయింది రీసెంట్గా.
ఓకే, అసలు ఈ warangal teddy ఆ, అంటే ఆ థాట్ ఫస్ట్ సార్కి వచ్చిందా మీకు వచ్చిందా?
మా హస్బెండ్కే వచ్చింది. యాక్చువల్గా తనకి సిక్స్ ఇయర్స్ నుంచి ఉండే డ్రీమ్ teddy స్టార్ట్ చేయాలని, బట్ ఆ స్టార్టప్ కాస్ట్ అండ్ తను స్పెషల్గా డిజైన్ చేయించుకోవాలని చాలా తిరిగారు.
ఓకే
సో రీసెంట్గా one and half year back తనకు కావాల్సినట్టుగా teddy అనేది అరేంజ్ చేసుకొని తీసుకొచ్చారు.
ఓకే, అంటే మీరే అరేంజ్ చేసుకొని అంటే ఎలా ఉండాలనే ఐడియాలజీతో చేశారా sir?
Yes yes madam.
Okay, అంటే మరి అసలు ఆ warangal teddy థాట్ మీకే ఫస్ట్ వచ్చింది అంటున్నారు కదా, ఎందుకు కలిగింది ఆలోచన?
యాక్చువల్లీ ఏంటంటే నేను లోన్లీగా ఉండే పర్సన్ మెయిన్లీ. అలాంటి టైంలో టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ టైంలో నేను ఒకసారి యూట్యూబ్ అనేది ఓపెన్ చేసి వీడియో చూస్తున్నా, చైనా teddy బియర్స్. అంటే మన దగ్గర అప్పటికి టెడ్డీస్ అంటే తెలియదు ఎవరికి కూడా.
ఓకే.
చైనాలో కొన్ని వీడియోస్ చూస్తూ ఉన్నా, అవి teddy బియరే, చాలా funny గా ఉండి నేనంతా ఏంటంటే డిప్రెషన్లో ఉన్న పర్సన్, నేను అలాంటి పర్సన్ కూడా నవ్వగలిగాడు.
ఓకే.
నవ్వి నా టెన్షన్స్ అయినా నా ప్రాబ్లమ్స్ అయినా అన్నీ కూడా మర్చిపోయినా. అరే ఇంత హ్యాపీనెస్గా ఉండగలిగిన అంటే రీజన్ ఏంటి, అదొక teddy.
ఓకే.
నాలాంటి పర్సన్నే నవ్వించగలిగినప్పుడు ఎంతోమందికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటికీ మనం సొల్యూషన్ ఇవ్వకపోవచ్చు. బట్ ఆ ఉన్న ప్రాబ్లమ్స్లో కొద్దిసేపు అయినా సరే వాళ్ళు నవ్విస్తూ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని మనం మర్చిపోయేటట్టు చేయవచ్చు కదా అనే ఒక వచ్చిన థాటే ఇది.
అవును.
బట్ అప్పటి నుండి మేము ట్రై చేస్తా ట్రై చేస్తూ ఉన్నాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కూడా మాకు teddy అనేది పాసిబుల్ అవ్వలేదు.
Okay.
మళ్ళీ teddy అనేది మన ఇండియాలో ఉండే టెడ్డీస్ వేరు, అక్కడ ఏంటంటే కొంచెం ఈ ఎక్స్ప్రెషన్ ఉంది కదా, ఇది Innocent teddy, ఈ పరంగా మాకు teddy కావాలి అని చాలా ట్రై చేసాం.
Okay. Okay.
ఆస్ట్రేలియాకి ఎవరో తెలిసిన వేరే వాళ్ళకి తెలిసిన పర్సన్కి టెన్ థౌసండ్ పంపించా Teddy కావాలి అని.
Okay.
కానీ తను అమౌంట్ అనేది కొన్ని ప్రాబ్లమ్స్ అది చేసి అమౌంట్ అటే తీసేసుకున్నారు, మళ్ళీ ఎలాంటి రెస్పాన్స్ లేదు.
Okay.
కాబట్టి మళ్ళీ ఫోర్ ఇయర్స్ ఆగ ఆగాల్సి వచ్చింది. ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మనీ అరేంజ్ చేసుకొని ఇక్కడ వరంగల్లోనే బ్రదర్ ఉంటాడు షేక్ ఇసాక్, తన యొక్క సపోర్ట్ ద్వారా మళ్ళీ ఒక ఈ teddy అనేది పర్చేస్ చేసుకొని దీన్ని ఇట్లా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే. సో మధ్యలో మీకు అలా బ్రేక్ కూడా వచ్చింది ఆ జరిగిన ఇష్యూ వల్ల.
ఇష్యూ వల్ల
సో మళ్ళీ ఆ, తీయాలి అనే మళ్ళీ థాట్ కలగడం అంటే ఆ సపోర్ట్ అంతా ఎలా కలిగింది మీకు? అంటే
అప్పటికి నాకు ఎలాంటి సపోర్ట్ అయితే లేదు మేడం, అంటే ఎలాంటి సపోర్ట్ లేదు.
ఓకే.
నేను విలేజ్ పర్పస్ నుండి వచ్చిన పర్సన్ని.
ఓకే.
విలేజ్లో నాకు ఒక్కనికి థాట్ ఉంది, బట్ నా పక్కన ఉన్న ఎవరికి కూడా అలాంటి థాట్ లేదు. నాకు ఎదగాలి, ఇలాంటిది ఒక పది మందికి ఉపయోగపడాలి అనే విధంగా నేను వెళ్తున్నా. అలాంటి థింకింగ్లో ఎవరు లేకపోయేటప్పటికీ ఏ సపోర్ట్ లేకుండా ఉండేసరికి ఎలాంటి మొబైల్ అనేది క్యాప్చర్ చేయడానికి కూడా మొబైల్ లేదు. అండ్ teddy నేనంటే వేసుకుంటాను, ఒక సపోర్టివ్ ఇచ్చే వాళ్ళు కూడా లేరు.
ఓకే.
అలానే బాధపడుతూ కొన్నాళ్ళు అలానే ఉండిపోయినా ఫైనల్గా ఇక్కడికి వరంగల్కి సురేష్ సార్ అనే పర్సన్ సార్ ఉంటారు, అండ్ మా బావ కార్తిక్ వాళ్ళు ఇక్కడికి నన్ను రప్పించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న లోకల్ ఫ్రెండ్స్ వాళ్ళు పరిచయం అయ్యి షేక్ ఇసాక్ వీళ్ళు పరిచయం అయ్యేసరికి ఓకే ఒక సపోర్ట్ అయితే ఉంది కదా, ఇక స్టార్ట్ చేద్దాం, ఏదేమైనా పర్లేదు అని దీన్ని పర్చేస్ చేసాము. అంతలోనే మా పెళ్ళికి మా ఇంట్లో ఒప్పుకున్నారు. ఇక అంటే మళ్ళీ అక్కడ బ్రేక్
<laughs> సో మీకు అన్ని ఒకేసారి కలిసి వచ్చినాయి అన్నమాట.
అన్నీ ఒకేసారి అయిపోయాయి.
సో మరి ఇప్పుడు సపోర్ట్ ఇవ్వలే, సపోర్ట్ చేయడానికి ఎవరు లేరన్నారు కదా, మరి తన సపోర్ట్ ఎలా అనిపించింది ఫస్ట్ టైం? అది ఫస్ట్ తన రియాక్షన్ ఎలా ఉండే మీరు చెప్పినప్పుడు?
ఫస్ట్ ఆల్ ఏంటంటే నాకు ఈ గర్ల్ teddy అనేది తిన థాట్ లేదు నాకు.
ఓకే.
అసలు తను ఏంటంటే నాకే ఇంత పెద్దగా ఉంది హెడ్, నాకే పాసిబుల్ అవ్వదు, ఈమెకేడ్ అవుతుందిలే, రేపు ఫ్యూచర్లో ఇట్లా కూర్చొని ఏమైనా వీడియోస్ చేసుకోవచ్చు అని ఉన్నా కానీ ఆమె థాట్లో నేను teddy తీసుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
అనుకోకుండా నా బర్త్డే జనవరి టూ, నా బర్త్డేకి నేను ఉండే ఆఫీస్ దగ్గరికి వచ్చింది మా మిస్సెస్, అప్పుడు నా లవర్ అనుకోండి.
ఓకే.
అప్పుడు ఆఫీస్కి వచ్చారు, సెలబ్రేషన్ అందరు చేశారు సార్ వాళ్ళంతా. ఉన్నట్టుండి teddy ఉంది కదా అని తను వేసుకుంది.
ఓకే.
వేసుకున్న తర్వాత నేనే నవ్వుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వీళ్ళు అవసరం లేదు, నేనే నవ్వుతున్నా, కింద పడి నవ్వడం చేయడం, అరే ఎంత క్యూట్గా ఉన్నావు, ఎంత బాగున్నావు తెలుసా గర్ల్ టెడ్డీలో నువ్వు అని ఆ ఒక్క మూమెంట్లో వచ్చిందే తన థాట్, ఈ Teddy girl అంటే నువ్వే, ఇకపై నేను teddy బాయ్ అదేం లేదు, warangal teddy అంటే నువ్వు మాత్రమే, ఇది ఏదైనా సరే నువ్వు ఇలా చేసుకుంటూ మనం ముందుకెళ్దాం అనే ఒక ఉద్దేశంతో ఇది ఇలానే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నాం.
Okay. Girl. సో ఫస్ట్ girl టెడ్డీగానే స్టార్ట్ అయిందనమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు తను out of syllabus,
Okay.
తనకి సిలబస్లోనే లేదు.
Okay.
అనుకోకుండా తను ఒకసారి teddy డ్రెస్ వేసుకుంది, చూడడానికి తన ఒక body language, body movements everything funny ఉన్నాయి, చాలా funny గా.
Okay.
Okay అని చెప్పేసి అప్పుడే ఆమెను ఫిక్స్ చేసి నువ్వే చెయ్యి ఇక నుండి, నేను కూడా నేను ఉన్నా కూడా అంత funny గా లేదు, బట్ నీ మూమెంట్స్ ప్రతిదీ funny గా ఉంది, అంటే పీపుల్స్కి కూడా కావాల్సింది ఆ ఫన్నీయెస్ట్ మూమెంటే, కాబట్టి నువ్వు ప్రతి ఒక్కరికి అంటే ఓన్ చేసుకోగలుగుతారు కాబట్టి నువ్వే చేయని తనను కంటిన్యూ చేయడం జరిగింది.
Funniest. Okay. నిజంగా అసలు మీది చాలా గ్రేట్ థాట్ అని చెప్పాలి. మాకే పెద్దవాళ్ళకు మాకే అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి రెండు. ఇంకా చిన్న పిల్లలకు మాత్రం ఇది నిజంగా ఒక పండుగలా ఉంటది మిమ్మల్ని చూడడం. ఆ, ఈ teddy ఎక్కువసేపు వేసుకొని ఉండే వాళ్ళు ఎవరు ఇద్దరిలో?
నేనే.
మీరేనా? ఓకే. ఎక్కువ టైమ్స్ కానీ ఎక్కువ సేపు కానీ మీరే వేసుకునేవారా?
యాహ్! మ్యామ్. ఎక్కువ సేపు, ఎక్కువ టైమ్స్ ఏ ఈవెంట్‌కెళ్ళినా కూడా మెయిన్ నేనే ఉంటాను.
ఓకే.
చెప్పారు కదా! క్యూట్‌గా ఉంటారని ఇరికిచ్చేసారు.
అవును, నిజంగానే క్యూట్ గానే ఉంది చాలా.
Thank you.
Okay. అసలు ఈ teddy వేసుకున్నప్పుడు ఆ, జనరల్గా అంటే ఈ ప్రక్రియలో ఆ, కొన్నప్పటి నుంచి మీరు ఇలా ఈవెంట్స్కి వెళ్ళడం రావడం ఇవన్నీ ఇ- ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు? అంటే మన ఈ గెటప్ పరంగా కానీ లేదా వేసుకొని వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ పరంగా ఎలాంటివి ఫేస్ చేశారు ఇష్యూస్?
మెయిన్ ప్రాబ్లం అంటే మేడం బ్రీతింగ్ ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే ఇది టోటల్గా ఫిల్అప్ చేసే ఉంటుంది, అంటే కొంచెం బ్రీత్ ఫ్రెష్ ఎయిర్ అనేది రాదు, ఇక అదొక ప్రాబ్లం ఉంటుంది. అండ్ స్వెట్, బాడీ అంతా కూడా ఎయిర్ ఎక్కడ తగలదు కాబట్టి స్వెట్ అనేది ఇప్పుడు మేము ఏ ఈవెంట్కి వెళ్ళినా బయటికి ఏడన్నా వీడియోస్ తీద్దామని వెళ్ళినా కూడా కంటిన్యూగా త్రీ టు ఫోర్ అవర్స్ వరకు మేము ఉండక తప్పదు ఖచ్చితంగా.
అవును.
కాబట్టి మెయిన్గా మాకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే స్వెట్ ప్రాబ్లం అయితే అది ఉంటుంది, బ్రీతింగ్ అయితే, ఇవి రెండు మెయిన్గా. అండ్ బయట కొందరు ఏంటి అంటే teddy అని చూడగానే అంటే వాళ్ళ సంతోషం కోసం వచ్చి వేసి ఇలా కొడుతూనే ఉంటారు, ఏ teddy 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 అంటారు.
అయ్యో! హ్మ్. Okay.
ఇక బట్ మనం అది ఓర్చుకోవాలి, ఎందుకంటే వాళ్ళది ఫన్నీయెస్ట్ వేలో వాళ్ళు తీసుకుంటున్నారు.
Funniest way.
బట్ ఇన్సైడ్ ఏంటి అంటే ఇందులో హెల్మెట్ ఉంటుంది, వాటి వల్ల హెడ్కి ఉతకపోవడం ఇట్లాంటి చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాం.
Okay. Okay.
బట్ ఫైనల్గా అవుట్పుట్ ఏంటంటే వాళ్ళని ఆ funny మూమెంట్లో చూసేసరికి ఈ పెయిన్స్ కూడా మర్చిపోయి ఓకే పర్లేదులే ఈ బాధలు పడచ్చు, వాళ్ళని నవ్విస్తున్నాం కదా, అంతకుమించి ఇంకా కావాల్సింది కూడా ఏది లేదు అనే ఒక థాట్తోని ఆ ఒక మూమెంట్ హ్యాపీగా ఉంటున్నాం.
మర్చిపోతుంటారు. అంతే. ఓకే. ఓకే. Thank you అండి. ఆహ్, ఇద్దరిని నిజంగా చూడడం మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో, మీరు ఇలా ఇంకా ఎలాంటి ఆహ్, ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా, సక్సెస్‌ఫుల్‌గా మీరు ఈ teddy గెటప్‌లో ఉంటూ ఇంకా జూనియర్ teddy ని కూడా welcome చేస్తూ ఆహ్, ఈవెంట్స్‌కి ఈవెంట్స్‌కి కూడా తీసుకెళ్ళాలి. అండ్ సక్సెస్‌ఫుల్ లైఫ్ మీరు ఇద్దరు లీ లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. మళ్ళీ అలాగే ఆహ్, ఇంకా చాలా ఈవెంట్స్ కానీ, ఇంకా అకేషన్స్ ప్రతి ఒక్కరి దాంట్లో ఈ warangal teddy అందరికీ కనిపించాలని, ఇంకా ఫేమస్ అయిపోవాలని కోరుతున్నాను. అలాగే మా warangal darshan ఛానల్ తరపున కూడా మీకు విషింగ్ you good luck అండి అండ్ సక్సెస్. సో చూసారు కదండి మన warangal teddy కపుల్గా వీళ్ళిద్దరు అందరినీ అల్లరిస్తున్నారు. సో మరి ఇంకెవరైనా ఇలా టెడ్డీస్ని ఈవెంట్స్కి పిలుచుకోవాలి, అకేషన్స్కి అని కానీ కలవాలని కానీ అనుకునే వాళ్ళు ఆ, కింద స్క్రోల్ అవుతున్న ఇన్స్టా ఐడికి ఇంకా మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు ఈ warangal టెడ్డీస్ని కలవచ్చు.
Please like, watch
And subscribe Warangal Darshan channel.
So ప్రతి ఒక్క పీపుల్ మాకు సపోర్ట్ ఇచ్చి మంచిగా ముందుకు తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని నవ్వించాలి, వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి, ప్రతి ఒక్కరికి ఒక హ్యాపీ మూమెంట్ మనం ఇవ్వాలి అనే థాట్తోనే మనం ముందుకు వచ్చాం. అండ్ girlteddy అయినా, నేనైనా, అండ్ మన సపోర్ట్గా ఉన్న అన్ననైనా, వీళ్ళందరూ కూడా చేసేది ఏంటి అంటే మేము అందరినీ కూడా నవ్వించాలి, ఇదే మా మెయిన్ మోటివ్. సో దీనికోసం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ మన దర్శన్ ఛానల్కి కూడా సపోర్టివ్గా నిలబడండి. Thank you so much Darshan T V and team. Thank you very much.